Next madhava reddy గారు, ఇది ఓన్లీ ఇలా గేమ్స్ అనే కాకుండా ఎవరైతే గేమ్స్‌కి అట్రాక్ట్ కారో వాళ్ళకి వీడియో కాల్స్ చేసి, అంటే నగ్నంగా వీడియో కాల్స్ చేసి వాళ్ళని ఎలా కూడా ట్రాప్‌లోకి తీసుకొని ఎక్కువగా cyber నేరాలకు పాల్పడుతున్నారు.
న్యూడ్ కాల్ ట్రాప్స్ అంటారు అన్నట్టు దాన్ని.
అవును.
జనరల్గా ఈవినింగ్ టైమ్స్ యువకులకి అవకాశం ఎక్కువ ఉంటుంది, లేకపోతే ఏజ్డ్ పర్సన్స్కి అవకాశం ఉంది.
అవును. హ్మ్.
ఎవరో ముక్కు మొహం తెలియని వాళ్ళు, అంటే వాళ్ళు రావడం ఫస్ట్ డైరెక్ట్ వీడియో కాల్ చేయరు, ఫస్ట్ ఫేస్బుక్లోనో ఇన్స్టాగ్రామ్లో వస్తారు, మీతో చాట్ చేస్తారు, మీ నెంబర్ తీసుకుంటారు.
హ్మ్. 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 ఓకే. హ్మ్. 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 హ్మ్.
చిత్తకార్తె కుక్క మాదిరి ఏదో లేడీ ఫోటో పెట్టాలకి వీళ్ళందరూ ఎంట పొలవమని ఎంట పడతారు, ఇస్తారు.
హ్మ్. హ్మ్. అవునండి. అవును. హ్మ్. హ్మ్.
సో ఏమవుతుంది, సాయంత్రం అయినాక ఇంట్లో ఫ్రీగా ఉంటారు కదా, ఇట్లా మనం డ్రెస్ వేసుకొని అయితే ఉండం కదా.
అవునండి. అవును. అవునండి. అవునవును.
సో ఏమవుతుంది, ఫ్రీగా ఉన్నప్పుడు కాల్ చేస్తారు, ఆల్రెడీ నెంబర్ ఎక్స్చేంజ్ చేసుకుంటారు, వీడియో కాల్ చేస్తారు.
హ్మ్. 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 హ్మ్.
వీడియో కొద్దిసేపు చూస్తే చాలు, అటు సైడు ప్యారలల్ డ్రెస్ ఇప్పేస్తుంటారు.
హ్మ్. వాళ్ళు రికార్డ్ చేసుకుంటారు. హ్మ్. హ్మ్.
ఇంకా ఇళ్ళను డ్రెస్ ఇప్పేయమని అడుగుతారు, ఇల్లు డ్రెస్ ఇప్పేసిన కేసులు చాలా ఉన్నాయి అన్నట్టు.
హ్మ్. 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 హ్మ్.
సో ఫైనల్గా అది రికార్డ్ చేస్తారు, వెంటనే ఇల్లు పంపిస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
జోక్ ఏంటంటే అవతల అది రికార్డెడ్ వీడియో అనేది కూడా తెలియదు వీళ్ళకి.
హ్మ్. ఓకే. ఆ! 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 ఆ!
అది రికార్డెడ్ వీడియో, అందరికీ అదే వీడియో చూపిస్తుంటారు.
హ్మ్. ఓకే. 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 హ్మ్.
సో అవన్నీ పక్కన పెడితే ఇంకా వెంటనే పంపిస్తారు, వీళ్ళు షాక్ గురవుతారు, ఈయన వీడియో ఈయనకి వచ్చి ఉంటుంది, ఏం చేయాలి, వాడినంతా డబ్బులు ఇచ్చేస్తారు.
హ్మ్. హ్మ్. అవునవును. హ్మ్. ఇంక హెరాస్ చేస్తాం స్టార్ట్ చేస్తారింక.
ఈ కేసులో గుజరాత్లో బిజినెస్ మ్యాన్ 2,69,00,000 నష్టపోయినాడు.
హ్మ్. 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 Business man.
Business man.
హ్మ్.
Narsapuram MPDO ఆత్మహత్య చేసుకున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక బాపట్ల ఇంజనీరింగ్ స్టూడెంట్ హైదరాబాద్లో ఏదో కోర్స్ చేయడానికి వచ్చి 10,000 పే చేసి ఆత్మహత్య చేసుకున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు వండర్ అవుతారు. నేను ఇప్పటి వరకు ఒక 20 మందిని నేను ఈ ఈ ఈ టైప్ కేసు నుంచి కాపాడినాను అన్నట్టు.
ఈ టైప్ కేసులు ఉన్నవాళ్ళని చూసారు. కాపాడారు. హ్మ్. హ్మ్.
ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వాళ్ళు వణుకుతో ఫోన్ చేస్తారు.
ఓకే. ఓకే.
సో నేను క్లియర్గా అడుగుతాను, డాక్టర్ దగ్గరికి వస్తే అన్ని రోగాల గురించి చెప్తేనే కదా డాక్టర్ మెడిసిన్ ఇచ్చేది.
హ్మ్. అవునండి. అవును.
మీరు ఊరికే చూసినారా, లేకపోతే మీ దాన్ని ఏమంటారు చూడి,
హ్మ్. హ్మ్.
ఊరికే చూసారా, లేకపోతే దాన్ని ఏమంటారు బట్టలు కూడా ఇప్పినారా అని నేను అడిగినాం అనుకో, క్రాస్ ఎగ్జామ్ ఇస్తాను.
హ్మ్. హ్మ్. అవును. అవును. క్రాస్ ఎగ్జామిన్ చేస్తారు కదా! హ్మ్. హ్మ్.
సో వాళ్ళు ఏమంటారంటే ఊరికి చూసినాను సార్, నో ప్రాబ్లం.
హ్మ్. హ్మ్.
కొంతమంది బట్టలు కూడా ఇప్పినాను, No issue.
ఓకే. హ్మ్.
వెంటనే తర్వాత చెప్తాం అన్నట్టు.
హ్మ్.
ఏమని, అరే బాబు నిజంగానే నీ వీడియో నువ్వే చూసుకోవు, బయటోళ్ళు చూసుకుంటే వాళ్ళ జన్మ ధన్యమవుతుంది.
హ్మ్. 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 అవును. హ్మ్.
అసలు వాళ్ళు ఎక్కడ అప్లోడ్ చేయరు, డబ్బులు అడుగుతారు, మహా అంటే నీకు తెలిసిన 4 కాంటాక్ట్స్ పంపిస్తారు.
హ్మ్. అవును. అవునవును.
నువ్వు సింపుల్గా ఇప్పుడు ఏ ఏ కాలంలో ఉన్నాము,
హ్మ్. హ్మ్. హ్మ్.
నాదెవరో ఏఐ ద్వారా మార్ఫింగ్ చేసినారని చెప్పు అని సింపుల్గా చెప్పేసి అంతే.
హ్మ్. చేశారు. అవును. హ్మ్. ఇదొక టిప్పు మనం దాని నుంచి ఎలా తప్పించు.
అంతే అంతేనండి, ఏం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ they are like beggars.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎట్లా అంటే
హ్మ్. హ్మ్.
They are like beggars.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఒక 4 రోడ్ల కూడలు ఉందనుకో, ఈడ ఎస్ఆర్ నగర్, ఒక బెగ్గర్కి రోజంతా ఒక రూపాయి కూడా రాలేదనుకో, ఆ జంక్షన్లో ఎంతసేపు ఉంటారు?
హ్మ్. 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 అవును. ఇంకో జంక్షన్ చూసుకుంటారు. హ్మ్.
ఇట్లనే ఈ విక్టిమ్ కాకుంటే ఇంకో విక్టిమ్ చూసుకుంటాడు. ఈయన మీద ఏం ప్రేమ ఉండదు, ద్వేషం ఉండదు.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
సింపుల్గా డబ్బులు ఇస్తా అంటే అడుగుతూనే ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
లెవెల్ 2 లెవెల్ 3 ఇట్లా తీసుకెళ్తుంటారు.
ఓకే. ఓకే.
జీరో అమౌంట్తో బయటపడిన వాళ్ళు ఉంటారు, 2 కోట్లు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు, ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు అన్నట్టు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.